మనకు మీరు ఏదైనా ముగ్గులు వేయాలంటే కూడా లేడీస్కి ఉపయోగపడేటువంటిది. మా గుండోడు ఒకటే చూస్తున్నాడు దాన్ని. ఓకే ఓకే, అదే పిల్లలకి టచ్ చేస్తే ఏం కాదు కదా. Okay right, thank you. Pack చేసేలే. మీకు తిరుపతికి వచ్చాక మీకు ఏదైనా బొమ్మ కావాలంటే డిస్ప్లేలో మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అతి తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతూ ఉంది. చాలా రీజనబుల్ అండ్ గుడ్ క్వాలిటీ ఉన్నటువంటిది. చాలా వెరైటీస్ ఆఫ్ చిన్నపిల్లలు ఆడుకునేటువంటి. నేను ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగిస్తాను కదా, మా లిఖిత్ గారు కూర్చొని ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇది వచ్చేసి ఇదేదో మ్యాగ్నెటిక్, ఏదైనా మ్యాగ్నెటిక్ ఒకసారి చూడండి, హ్యాండ్ రిమూవింగ్ అండ్ అన్న చూడండి ఇలా మనకు మీరు ఏదైనా ముగ్గులు వేయాలంటే కూడా లేడీస్కి ఉపయోగపడేటువంటిది. ఇప్పుడు ట్రీ వేస్తున్నారు చూడండి, ఇలా మ్యాగ్నెటిక్ ఉన్నటువంటిది చాలా తక్కువ ప్రైస్. కింద డిస్ప్లేలో మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. తిరుపతిలో ఉన్నటువంటి ఈ షాప్ని మీరు తప్పకుండా విచ్చేసినట్లయితే ఒక్కసారి ఈ షాప్కు వచ్చి చూడండి. మీకు నచ్చితేనే తీసుకోండి. ఏ ఐటమ్స్ కావాలన్నా ఆ ఐటమ్స్ ఇందులో ఉన్నాయో లేదో చూసుకోండి. ఫ్రూట్స్కు సంబంధించినటువంటి ఐటమ్స్ అండ్ చిన్నపిల్లలు ఆడేటువంటి games system and ABCDF and guns and చిన్నపిల్లలు మిక్కీ మౌస్ ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ అని ఉంటుంది. ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ కిందనే మస్తానన్న అని ఇట్లా షాప్ అయినది. చాలా వెరైటీస్ ఆఫ్ బొమ్మలు కనపడుతూ ఉన్నాయి కూడా. చాలా తక్కువ ప్రైస్లోనే మనకు దొరుకుతుంది. మీకు కావాలంటే కింద మీకు డిస్ప్లే అవుతుంది ఎలా ఏం కదా అనేది కూడా. చాలా రీజనబుల్. ఇప్పుడు మా ప్రసాద్ కూడా తీసుకున్నాడు. మన లిఖిత్కి కూడా ఒకటి ఇప్పించాలనుకుంటున్నాము.
ఇంకేం తీసి
అది మెటల్ బాడీ ఇంకా దానికి రెడ్.
ఇంకా నీకు తీసి ఇది ఒక్కటే.
ప్రసాద్ గారికి బొమ్మ కొనుక్కున్నాము. ఎలా ఆపరేటింగ్ చేస్తుంది అనేది మాకు చూపించడానికి ఇప్పుడు దీన్ని మాకు ఈ టోర్నాడో 4x4 అనేటువంటి బొమ్మని మాకు ట్రయల్ చేపించడానికి ఓపెన్ చేస్తూ ఉన్నారు. అండ్ బ్యాటరీ సిస్టమ్ అన్న, బ్యాటరీ ఎట్లా ఇది? ఇది చార్జ్డా అంటే ఎట్లా
హాఫ్ అన్ అవర్ చార్జ్ చేస్తే 8 అవర్స్ ఆడుతుంది.
ఓపెన్ చేసి హాఫ్ అన్ అవర్ చార్జ్ చేయాలా? ఇట్లా మనం ఏ విధంగా చేయొచ్చు అది? అండ్ ఈ బొమ్మని ఎలా ఆడిపిస్తారు అనేది. అండ్ దీనికి వాచ్ సిస్టమ్ అంటే ఎల్ఈడి హ్యాండ్ వాచ్ సిస్టమ్ ఉంది. అండ్ రిమోటింగ్ ఆప్షన్ కూడా ఉంది. చాలామంది చిన్నపిల్లలకు తెలుసు, బట్ మనకు తెలియదు.
కలర్ వన్ స్మోక్ వరం
ఇది ఏ బాల్? ఇది గ్రాసీ బాలా? Okay super.
ఛార్జింగ్ తక్కువ ఉంది, ఒక 2 నిమిషాలు పెట్టి.
ఛార్జింగ్ 2 minutes. Okay, అన్నిటికా ఒకటే దానికి ఛార్జింగ్? ఒకే దానికి ఛార్జింగ్ పెడితే
బ్యాటరీ మాత్రం ఒక 2 నిమిషాలు ఎక్కడ చాలు.
2 minutes. Okay, 2 మినిట్స్లో ఛార్జింగ్ అవుతుంది. ఛార్జింగ్ వేశారు అండ్ ఆపరేటింగ్ చేపించడానికి మనకు ఓపెన్ చేస్తున్నారు. ఏ వన్ పట్టుకో. ఇప్పుడు హ్యాండ్ వాచ్ అది
ఛార్జింగ్ తక్కువ వస్తుంది. పవర్ చాలా రెడ్ కలర్ ఇచ్చేస్తాను.
చూడండి, ఛార్జింగ్ తక్కువ ఉందని చెప్పేసి మరొక పీస్ తీయడం జరిగింది. బట్ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. బట్ అయితే షాప్ నుంచి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడనే ఏదైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళు సాల్వ్ చేసి ఇస్తారు మనకు. అలా అని చెప్పేసి న్యూ పీస్ ఓపెన్ చేయడం జరిగింది. మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టేస్తే అవి సరిపోతుంది.
కాదే.
ఇది వచ్చేసి హ్యాండ్ వాచ్ అండ్ ఇది వచ్చేసి రిమోట్ వాచ్. మనకు ఆపరేటింగ్ చేయడానికి వచ్చేసి హ్యాండ్ వాచ్ అక్కడ ఉంది. ఓకే, ఒక్కసారి కింద ఏ జర్నీ అన్న, జరి ప్రసాద్ జరి కింద పెట్టి అన్న, ఒకసారి కింద పెట్టి. రిమోట్ కూడా మాకు అది కూడా బ్యాటరీ సిస్టమేనా?
దీనికి మాత్రమే బ్యాటరీ ఇస్తారు, దానికంతా ఛార్జింగ్.
ఛార్జింగ్ బ్యాటరీ, నార్మల్ బ్యాటరీ. Okay okay, జర్ జర్ ఓకే ఓకే ఓకే. అదే పిల్లలకి టచ్ చేస్తే ఏం కాదు కదా. Okay right, thank you. Pack చేసేలే. ఒకటి ఆన్ ఉంటే ఒకటి ఆఫ్ చేయాలి.
దానికి డౌట్ వచ్చింది.
రౌండ్గా తిరుగుతుంది. ఇప్పుడు దాని మీద ఏదైనా పడింది అనుకో ఇరిగిపోతుందా?
మెటల్
మెటల్.
చెప్పండి ఏది కావాలా?
ఓకే. ఏ ప్రసాద్ పట్టు అలా స్మోక్ వస్తుందా దానికి? ఇందులో ఒక స్పెషల్ ఆప్షన్ ఉంది, స్మోక్ ఎఫెక్టివ్. అండ్ స్మోక్ రావడానికి ఓన్లీ వాటర్ వేస్తే సరిపోతుందా?
Only water.
Only water వేయడం ద్వారా స్మోక్ ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవుతుందని అంటున్నారు.
కలర్ కొద్దిగా వేసామంటే కలర్ స్ప్రే వస్తుంది.
ఏదైనా జస్ట్ కలర్ స్ప్రే. స్మోక్ చూడండి ఎలా వస్తుందో. మా గుండోడు ఒకటే చూస్తున్నాడు దాన్ని. అంటే అందులో మిక్స్ అవుతుందా?
వావ్,
వస్తాను చూడు.
స్మోక్. అచ్చా, ఎస్, స్మోక్ వస్తుంది. జస్ట్ అంటే కొంచెం ఆపరేట్ ఎక్కువ అయిన తర్వాత కూడా వస్తుంది.
ఆపరేట్ ఎక్కువ అయిన తర్వాత ఇది మోటార్ హీట్ అయిందంటే బాగా వస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే రైట్.
ఇప్పుడు వస్తుంది చూడండి.
ఓకే,
మనం వాడే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తుంది.
వాడే కొద్ది ఎక్కువ వస్తుంది. Thank you so much. దాంట్లో ఈ హీట్ అవడం వల్ల పిల్లలకి ఏం కాదు కదా?
ఏం కాదు సార్, అది హీట్ అంటే ఇది హీటే కదా సార్. దీనికి మోటార్ లోపల ఉండే మోటార్
ఫైనల్గా మా ప్రసాద్ గారికి అయితే ఈ బొమ్మ టోర్నాడో బొమ్మ కొనిచ్చినాను. ఓకేనా ప్రసాద్? హ్యాపీనా? హ్యాపీనా? ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? కుక్క బొమ్మ, డాగ్ బొమ్మ.
300.
అయ్యి ఇది మా చిన్నోడికి రెండో కారు. పట్టుకో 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 పట్టుకో.
இல்லைண்ணா வராது. செக் பண்ணி தர 600 ரூபா.
ఎస్, ఓకేనా? Okay friends, SV shopping complex 401 shop number. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. న్యూగా మా వాడికి కార్ ఇప్పుడు 1200 అయింది, బట్ మనకు 1000 రూపీస్కే ఇచ్చారు. ఓకేనా friends, thank you for watching my video. నేను మీ Kurnool Raghu Singer. Bye bye.